Hi friends, welcome to my channel. ఇదేంటంటే మేము ఒకరోజు Madeena Marketకి వెళ్ళినాం. అసలు నేను వెళ్ళడమే హైదరాబాద్ చుట్టూ తిరుగుడే ఫస్ట్ టైం. నా లెక్క వాళ్ళని ఉన్నారా హైదరాబాద్ పోనోళ్ళు? ఉంటే కామెంట్ చేయండి. అయితే హైదరాబాద్ పోయినాం, పోయి ఇటు Madeena Market కూడా పోయినాం. మదీనా మదీనా అంటే హోల్సేల్ హోల్సేల్ మంచిగా ఉంటుందని పోయినాం. కానీ అక్కడ మాత్రం చాలా అంటే చాలా మోసాలు జరుగుతాయి. కొంచెం చూసి చూసి బాగా చూసి సే ఏంటి కొనుక్కోవాలి ఏదైనా ఐటమ్. మేము చాలా చాలా మోసపోయాం. మీరు కూడా అట్లా కావద్దని చెప్పి కొంచెం ఈ వీడియో లాస్ట్ బంద్ చేసే మూమెంట్లో తీసిన. చెప్ ఏదో పెడదాం అనుకున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత చూసినవి మాత్రం మంచిగా లేవు. అందుకోసమే మళ్ళీ వీడియో ఖచ్చితంగా పెడదామని చెప్పి చేసిన. తీసుకోండి, తీ మంచిగానే ఉంటాయి కానీ బాగా చూడాలి. బాగా మంచిగా చూసుకుంటేనే కానీ అందులో మోసం మాత్రం బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. Thank you, thank you for watching video. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కామ్ మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే. ఇట్లా మేము మొత్తం Madeena Market మొత్తం తిరిగినాం. మంచిగానే రేట్లు ఎప్పుడైతే మంచిగానే చెప్తారు. మనం బాగా తగ్గించాలి. తగ్గించకపోతే మా లెక్క మోసపోతారు. వచ్చిన ఐటెం కూడా మంచిగా చూసుకోవాలి అక్కడనే. ఆ ఐటెం ఎట్లున్నది అనేది మనం ఇంటికి వచ్చినాక చూసుకుందామంటే వేస్టే. అంతే. మాకు అక్కడ స్వీట్ కార్న్ కనబడ్డది. ఆ స్వీట్ కార్న్ ఏమేమి వేసిండో ఏమో, కొన్ని కొన్ని ఏమో వేసేసి మంచిగా కలిపి అదేంటి చాయ్ తాగే దాంట్లో కింద దాంట్లో ఇచ్చిండు. దానికి థర్టీ రూపీస్ అట. మేము తీసుకున్నాం, తినుకుంటా పోయినాం. Thank you friends, thank you for watching video.